శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన ఆలూరు వెంకటేశ్వర్లు అనే రైతు ఐదు ఎకరాల అరటి తోటను సాగు చేసి ఇటీవల కురిసిన వర్షాలకు తోట పూర్తిగా దెబ్బతిని పది లక్షల మేర నష్టపోయిన విషయమై ఉద్యానవన శాఖ అధికారులను సంప్రదించగా తనకు తగిన న్యాయం చేయలేదని రైతు జిల్లా కలెక్టర్ను ఆశ్రయించడంతో నేడు వింజమూరుకు చెందిన ఉద్యానవన అధికారి పరిశీలన కోసం ప్రత్యేక అధికారిగా నియమించారు. దీంతో నేడు అరటి తోటను ఉద్యానవన శాఖ అధికారి షాహీర్, రైతు సంఘం నేత లక్కు కృష్ణప్రసాద్, రైతుల ఆలూరు వెంకటేశ్వర్లు, దేవకుమార్, వ్యవసాయ శాఖ సిబ్బంది ఇంద్రాణి, రవి తదితరులు తోటను పరిశీలించారు. తోటలోని అరటి చెట్లను పూర్తిగా పరిశీలించి వివరాలు నమోదు చేసుకున్నారు. ఎన్ని ఎకరాలలో ఎన్ని మొక్కలు సాగు చేశారో, పైరు పండించేందుకు పెట్టిన పెట్టుబడులు, వాడిన ఎరువుల వివరాలను రైతును అడిగి ఉద్యానవన శాఖ అధికారి నమోదు చేసుకున్నారు. పైరు పూర్తిగా వర్షాలకు దెబ్బతిని పంట పెట్టుబడి కోసం తెచ్చిన అప్పులకు సమాధానం చెప్పలేక చాలా నష్టపోయామని, తమకు న్యాయం చేయాలని రైతు కోరారు. ఇక్కడ పరిశీలించిన పంట తీరును, పూర్తి వివరాలను తమ పై అధికారులకు తెలుపుతామని ఈ సందర్భంగా తోట పరిశీలనకు వచ్చిన ఉద్యానవన శాఖ అధికారి తెలిపారు.
అది అది ఇది మొత్తం పడతాయి.
ఓకే.
ఎక్కడైనా వాగుల్లో, వంకల్లో, కట్టల్లో, మిట్టల్లో దొరుకుతాయి.
జాగ్రత్తగా దాచండి. ఏం లేదు.
ఎట్ట పోతున్నాం మనం?
అది కౌలుకు తీసుకున్నారా?
కౌలు.
ఎంత అది?
తొంభై నాలుగు సార్.
తొంభై నాలుగు సంవత్సరాలు.
పది సెంట్ల. మీకు ఎంత ఉంది? మీ నాన్న పేరు మీద పది సెంట్ల?
మా నాన్న పేరు మీద పది సంవత్సరాలు.
ఆలూరు వెంకటేశ్వర వెంకటేశ్వర.
వెంకటేశ్వర. మొక్కలు సోమాబయోటిక్.
సోమా బయోటిక్. ఎన్ని మొక్కలు వేశారు?
మొత్తం ఆరు వేలు.
ఆరు వేలు మొక్కలు వేశారా? ఎంత స్పేసింగ్ ఎంత పెట్టారు? వరుసగా వరుసగా ఎంత పెట్టారు? ఈ సంవత్సరం నుంచి మన లోకల్ రైతులు వస్తూ ఉంటారు. లోకల్ రైతులు వచ్చి వాళ్ళ భూములు ఏం అమ్మకుండా వాళ్ళే వచ్చి వేసుకుని పోతూ ఉంటారు. ఏ మూడు పంతొమ్మిది పదమూడు సున్నా నలభై ఐదు ఏం వేయలేదు.
Liquid can.
మూడు సున్నా పదమూడు సున్నా నలభై ఐదు పొటాషియం నైట్రేట్
పదమూడు ముప్ప పదమూడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు.
పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు తీసుకున్నారా? ఆత్మకూరు మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో ఆలూరు దేవకుమార్ రెడ్డి గారు అరటి పంటను సాగు చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకి వీరి పంట దెబ్బతినిందని చెప్పేసి స్పందనలో కంప్లైంట్ జరిగింది. దీని గురించి నన్ను ఎంక్వైరీ ఆఫీసర్గా చేశారు. దీనికి సంబంధించి ఈ ఇప్పుడు ఫీల్డ్ విజిట్ చేశాను. దీని తర్వాత తుది నివేదికను జిల్లా ఉద్యానాధికారి గారికి సమర్పించడం జరుగుతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.